హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము ఈరోజు పూర్వం మన పెద్దవాళ్ళు ఏ విధంగా జీవించేవారో, ఎలా ఉండేవారో అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో ఒక గ్రామం అదే పద్ధతులను పూర్వం ఎలా అయితే మన పెద్దవాళ్ళు జీవించేవారో, ఎటువంటి ఎలక్ట్రానిక్స్ కానీ కెమికల్స్ కానీ అదే సెల్ ఫోన్స్ ఇటువంటివి ఏవి పవర్ కానీ ఏవి ఉపయోగించకుండా ఎలా ఉండేవారో ఇప్పుడు కూడా శ్రీకాకుళం జిల్లాలో ఒక గ్రామం పాటిస్తూ గత 6 సంవత్సరాల నుంచి ఇక్కడ జీవన విధానాన్ని సాగిస్తున్నారు. మేము కూడా ఆ గ్రామం ఎలా ఉంది, ఎలా ఉంటున్నారని చూడటానికని ఆ గ్రామానికి వెళ్ళాం. మీరు కూడా చూడండి, ఆ వెళ్ళే దారిలో చక్కటి పొలాలు, కొండలు, పల్లె వాతావరణం ఎంత అందంగా ఉందో. అందుకనేమో వాళ్ళు ఈ ప్లేస్ని ఎంచుకొని ఒక ఊరుగా నిర్మించుకొని ఇక్కడే ఉంటున్నారు. ఆల్రెడీ మీకు ఆలోచన వచ్చే ఉంటుంది అది ఏ గ్రామమో ఎక్కడో ఏంటో అని. మీరు గెస్ చేసింది నిజమేనండి, అదేనండి కూర్మ గ్రామం. ఇక్కడ మనకి పుస్తకాలు కావలిస్తే భగవద్గీత కానీ ఇటువంటివి ఏవైనా బుక్స్ కూడా ఉంటాయి. అన్నప్రసాదం మనం సేవ చేయాలనుకుంటే వాటికి అమౌంట్ కట్టచ్చు. అదేవిధంగా ముందుకు అలా వెళ్తుంటే ప్రసాదం కూడా పెడతారు. మధ్యాహ్నం భోజనం కూడా ఉంటుంది. మమ్మల్ని చేయమన్నారు కానీ మేము ఆ టైం వరకు లేము, వర్షం పడే విధంగా ఉందని ఇంటికి వచ్చేసాము. బాగుంటుంది, వెళ్ళిన వెంటనే బాగుంటుంది. కాలు కడుక్కొని లోపలికి వెళ్తే అక్కడ లోపల రాధాకృష్ణ విగ్రహాలు, గురువు గారి విగ్రహం కూడా ఉంటుంది. వాళ్ళు వెలుతురు రావడానికి అనేసి పెంకుటిల్లు పైన పెంకులు పెట్టుకొని, పెంకులు తీసేసి గ్లాస్ పెట్టుకొని వెలుతురు వచ్చే విధంగా చేసుకున్నారు. ఇదిగోండి చూడండి ఇక్కడ ఎలా ఉందో, అలా లోపలికి వెలుతురు వచ్చే విధంగా చేసుకున్నారు పవర్ లేకుండా. అవి కట్టెల పొయ్యి మీదే ప్రసాదం కానీ ఏమైనా తినడానికి ఏమైనా కట్టెల పొయ్యి ఉపయోగిస్తారంట చాలా వరకు, అసలు గ్యాస్ అనేది ఉపయోగించరు. ఇది వాళ్ళు ప్రధాన వంటశాల అంట. అలా ఇక్కడ సుమారు 16 కుటుంబాల వరకు ఉన్నారు. మేము వెళ్ళేసరికి అందరూ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఆవులు మేపడానికి కానీ వ్యవసాయం చేయటానికి కానీ ఇలా పనులకు వెళ్ళిపోయారంట. చాలా 2-3 కుటుంబాలు ఉన్నాయి మేము. కానీ నేను చాలా వీడియో తీయలేదండి, వాళ్ళు మాట్లాడే చాలా మనకు చెప్తున్నారు, అదేమి నేను వీడియో తీయకుండా ఉన్నాను. ఇదిగోండి వీధుల్లాగా ఉన్నాయి ఇక్కడ, గడ్డిల్లులు పెంకుటిల్లు రెండు ఉన్నాయి. అవన్నీ వాళ్ళు స్వయంగానే నేసుకున్నారు, ఎటువంటి ఇవి ఉపయోగించకుండా. సున్నం కూడా వాళ్ళే తయారు చేసుకొని నేసుకుంటారంట.
కూరగాయలు కూడా వాళ్ళే పండించుకోవడం, ఎటువంటి కెమికల్స్ ఏమి ఎరువులు వేయకుండా వాళ్ళే చేసుకుంటారు. అక్కడ ఉండే కుటుంబాల్లో ఇల్లు లోపల ఇలా ఉంటాయండి, వంటశాల ఇలా ఉంటుంది చూడండి. అదంతా కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటారు అక్కడ. ఇది సున్నం తయారు చేసుకునేది. మట్టి వేసి సున్నం గానుగ తిప్పుకొని సున్నం చేసి దాన్ని ఇల్లుగా చేసుకుని ఇంటికి నిర్మాణానికి ఉపయోగించుకుంటారంట. అగోండి కొండలు, వ్యవసాయం ఒకటివైపు.